దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. 2025వ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం 19వ రోజు అనగా ఆదివారం. ఈ దినాన ధ్యాన అంశం తిరస్కారం. మత్తయి సువార్త 13వ అధ్యాయం 53 నుంచి 58 వరకు, కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం 4, 11 చరణములు. యోహాను తన సువార్త వ్రాస్తూ ఉపోద్ఘాతములో క్రీస్తు జీవితాన్ని ఒక వాక్యములో ఇలాగా వ్రాశాడు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. యోహాను సువార్త 1వ అధ్యాయం 11వ వచనం. క్రీస్తు తన బహిరంగ జీవితం ప్రారంభం నుంచే యూదామత పెద్దలు, పండితుల తిరస్కారాన్ని ఎదుర్కొనవలసి వచ్చింది. ప్రార్థనా మందిరములో యెషయా ప్రవక్త గ్రంథాన్ని చదివిన తరువాత, నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరినదని వారితో లూకా సువార్త 4వ అధ్యాయం 21 ప్రకారం చెప్పగానే అక్కడి ప్రజలు రెచ్చిపోయారు. ఇతడు యోసేపు కుమారుడు కాదా అని చర్చించుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు లేచిన తిరస్కార కెరటాల కాలక్రమేణా ఉప్పెనగా మారింది. చిట్ట చివరకు వీనిని చంపివేసి మాకు బరబ్బాను విడుదల చేయుము, లూకా సువార్త 23:16 ప్రకారం అని ప్రభువును సిలువలో కొట్టి చంపే వరకు వెళ్ళింది. తిరస్కారానికి మూల కారణం మత్సరం, ఇతరుల మీదే ఈర్ష్య మనసు అనే పుట్టలో త్రాసుపాములా దాగి ఉంటుంది. అవకాశం వచ్చినప్పుడు బుసకొడుతూ పడగ విప్పి విషకోరలతో మంచివారిని కాటు వేస్తుంది. ఆదిలో కయీను మనసులో ఈ ఈర్ష్య ప్రవేశించి ఏబేలు హత్యకు దారి తీసింది. ఆ తరువాత యాకోబు పుత్రుల మనసులో దూరిన ఈర్ష్య వల్ల యోసేపు తన సోదరుల చేతిలోనే నానా హింసలు పొంది అపనిందలకు గురి కావలసి వచ్చింది. దండెత్తి వచ్చిన ఫిలిష్తీయుల సైన్యాన్ని చిత్తు చేసి దావీదు దురోత్థాతుడుగా స్వదేశానికి తిరిగి వస్తున్నాడు. అతన్ని చూసిన నగరపు స్త్రీలు అతనికి స్వాగతం పలుకుతూ, సౌలు 1000 మందిని చంపెను, దావీదు 10,000 మందిని చంపెను అని ఉత్సాహంతో నినాదాలు చేశారు. కానీ వారి మాటలు విన్న సౌలు రాజు గుండె అగ్నిగుండమయ్యింది. నాటి నుండి సౌలునకు దావీదుపై కన్ను కుట్టింది. సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయం 9వ వచనం. క్రీస్తు బోధనలో ఒక అద్వితీయమైన దివ్యశక్తి కనబడింది. ఆయన ప్రబోధాలకు ప్రజలు ఆకర్షణీయులయ్యారు. ఆయన చేసిన అద్భుతాలను చూచి ఆశ్చర్యచకితులయ్యారు. ఆయన ప్రదర్శించిన మహాజ్ఞానానికి వారు హృదయాంతరాల ఆలోచన మృతంగా మారి వారిని పారలౌకికపు వైపు ఆకర్షించింది. ఈ వాస్తవ పరిస్థితులన్నీ మింగలేక నాటి ప్రముఖులు, మత గురువులు క్రీస్తును నానా విధాలుగా పరీక్షించారు, పరిహసించారు. చివరికి మనమేమి చేయుచున్నాము? ఈ మనుషుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడే, మనమాయనను ఎలాగూ చేయుచు ఊరకుండిన ఎడల అందరూ ఆయన యందు విశ్వాసముంచుదురు. యోహాను సువార్త 11వ అధ్యాయం 47, 48 అని తీవ్రంగా చర్చించుకొని చివరకు ఆ దినము నుండి వారు ఆయనను సంపనాలోచించుచుండిరి. యోహాను సువార్త 11వ అధ్యాయం 53వ వచనం. తిరస్కార భావం వెనక ఈర్ష్య, న్యూన్యత భావం, అహంకారం మొదలైన విషపూరితమైన మనస్తత్వాలు ఉన్నాయి. వీటిని జాగ్రత్తగా గమనిస్తూ ఇవి మనసులో అడుగు పెట్టకుండా చూడడం ఎంతైనా అవసరం. నాటి యూదులు యేసును సిలువ వేయడానికి ప్రథమ కారణం ఈర్ష్య. ఈర్ష్య ఆయనను వారు తిరస్కరించడానికి దారితీసింది. తమ కళ్ళ ఎదుట తమ కలల పంట, తమ దేవుడు పంపిన అభిషక్తుని చూస్తూ కూడా వారు గుర్తించలేకపోయారు. చూస్తూ చూస్తూ తమ ప్రభును వారు నగరం వెలుపల సిలువ వేశారు. క్రీస్తు మన కోసం భరించినది కేవలం సిలువ హింసలే కాదు, తన స్వజాతి వారి నుండి నింద, తిరస్కారం, తృణీకారం. వరుసదారాలుగా రావా ఓ రక్షక, నా ఈర్ష్య ద్వేషాలను చలనము చేయవా, నిష్కలస్మ మనస్సు నాలో కలిగించవా, విశ్వప్రేమకు నాకు నేర్పించవా. పరమతండ్రి, ప్రేమ స్వరూపి, మీరెంతో ఉదాత్త హృదయంతో ప్రతి వ్యక్తిని మీ పోలికలో సృష్టించావు. స్తోత్రాలనైనా ప్రతి ఒక్కరి ఘనతను, ఔన్నత్యాన్ని ప్రసాదించావు. మీ స్తోత్రాలు. అట్టి మీ సృష్టి తత్వాన్ని పట్టించుకోకుండా ఈర్ష్య ద్వేషాలతో ఇతరులను తిరస్కరించే మా పాపాలను క్షమించండి పరమతండ్రి. ప్రతి ఒక్కరిలో మీ దివ్య సన్నిధి దర్శించి అందరిని మేము గౌరవించే మనసును మాకు అనుగ్రహించండి. యేసయ్య నామమున అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. Thank you. God bless you.